Hi friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు నిష్ఠుర ప్రేమ ధారావాహిక 16th part వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తాను. మూసిన కనుపాపల్లో దోబూచులాడుతున్న ప్రియరూపాన్ని మురిపంగా చూస్తూ, డార్లింగ్, మన పెళ్ళికి అమ్మ పర్మిషన్ గ్రాంటెడ్, సో నా వైపు నుంచి లైన్ క్లియర్ అయినట్లే. కానీ తొలిసూపులోనే దొంగల నా మనసు దోచేసిన నీకేమో ఎందుకో నేనంటే పీకల దాకా కోపం. ఉత్తర దక్షిణ ధృవాల్లాంటి మనిద్దరం కలిసేదెలా? How? Please ఏదైనా ఐడియా ఉంటే చెప్పవు. నువ్వు ఇప్పుడే చెప్పవులే, కానీ చెప్పే టైము తప్పక వచ్చి తీరుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అంతవరకు విరహంలోనే సరసముందని సోలో సాంగ్స్ పాడుకుంటూ కళ్ళలో తేలిపోతూ కాలం గడిపేస్తాను. నీకు విషయం తెలుసా డియర్, నువ్వు హైదరాబాద్లో అడుగుపెట్టడం అంటే మనం ప్రేమ సౌధపు తొలిమెట్టు ఎక్కేసినట్లే. త్వరలో మరో మెట్టు ఎక్కడానికి నేను రెడీ, నువ్వు రెడీగా ఉండు అంటూ ప్రేమగా కబుర్లు ఆడుతూ ఉండగానే నిద్రాదేవి అతన్ని నెమ్మదిగా ఒడిలోకి తీసుకుంది. నిద్రలో కూడా విజయ్ పెదవుల మీద కదలాడుతున్న చిరునవ్వు చెక్కు చెదరలేదు. ఇంటికి రాగానే హడావిడిగా రెడీ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన ప్రియ ఆదుర్దాగా ఎదురొచ్చిన స్నేహితురాల్ని ఒక్క ఉదుటిన వాటేసుకుని, శాంతి, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. ప్రిన్సిపాల్ గారు రేపు మంచి రోజు వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారు. శాలరీ ఎంతో తెలుసా? నేను కలలో కూడా ఊహించలేనంత 20,000. ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? ఇంత గొప్ప సాయం చేసిన మీ వారి రుణం ఈ జన్మలో తీర్చుకోలేనే. ఇక నా సమస్యలన్నీ తీరిపోయినట్లే. వెంటనే ఇల్లు తీసుకుని ఫ్యామిలీ ఇక్కడికి షిఫ్ట్ చేసి అమ్మకి అర్జెంటుగా కంటి ఆపరేషన్ చేయించాలి. సుమకి చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని కోరిక, అందుకే దాన్ని బైపీసీలో జాయిన్ చేసి వెంకీని మంచి స్కూల్లో చేర్పిస్తాను. ఆ చిచ్చర పిడుగును ఎలాగైనా సరే ఐపీఎస్ చేయించాలి.
ఇంతకాలంగా మనసులో దాచుకున్న కోరికలన్నీ గుక్క తిప్పుకోకుండా వెళ్ళగక్కింది. శాంతి నవ్వుతూ, మరి అంత స్పీడ్ వద్దమ్మా, కాస్త గుర్రాన్ని కట్టేయి, ముందు జాయిన్ అయ్యి ఒక శాలరీ తీసుకో, తర్వాత నిదానంగా అన్నీ చూసుకోవచ్చు. అందాక వేరే ఇల్లు గిల్లు అంటూ పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోను. ఫస్ట్ శాలరీతో అర్జెంటుగా ఓ మొబైల్ కొనుక్కో, అవసరమైతే నాకు దూరంగా ఉన్న అమ్మ వాళ్ళకి ఎక్కడున్నా ఫోన్ చేయొచ్చు అని సలహా ఇచ్చింది. ఇంతలో సారథి, ప్రియా ఆంటీ కంటి ఆపరేషన్ గురించి నువ్వేం టెన్షన్ పడాల్సిన పనే లేదు. నీ ఇంటర్వ్యూ అవగానే ప్రిన్సిపాల్ గారు నన్ను ఆఫీస్ రూమ్లోకి పిలిచి వాళ్ళ అబ్బాయి ప్రేము చనిపోయిన చెల్లెలి జ్ఞాపకార్థం ప్రతి నెల పౌర్ణమి రోజు ఫ్రీ సర్వీస్ చేస్తాడని, ఆ రోజు తీసుకొస్తే మీ అమ్మగారికి పైసా ఖర్చు లేకుండా సర్జరీ జరుగుతుందని చెప్పారు ఉత్సాహంగా చెప్పాడు. వింటున్న ప్రియకి ఆనందంతో మతిపోయినంత పనైంది. Thank God, ఎంత మంచి వార్త చెప్పారు. పాప అమ్మ ఇన్ని రోజుల నుంచి చూపానక ఎంత ఇబ్బంది పడుతున్నా బాధపడటం తప్ప ఏం చేయలేకపోయాను. జాబ్ కన్నా అమ్మకి చూపు రావడమే నాకు ఎక్కువ సంతోషం కలిగించే విషయం. డాక్టర్ గారు ఎప్పుడు రమ్మని చెప్తే అప్పుడు తీసుకొచ్చేద్దాం. కానీ అందరూ వస్తే మీకు ఇబ్బంది అవుతుందేమో, ఉన్నవి 2 బెడ్రూమ్లే కదా, దగ్గరలో ఏదైనా చిన్న పోర్షన్ ఉంటే చూసి పెట్టవే మొహమాటంగా అడిగింది. ఇల్లు చిన్నదైతే ఏంటే, నెల రోజుల భాగ్యానికి ఆ మాత్రం అడ్జస్ట్ కాలేమా? అయినా నీకు విషయం తెలుసా, ఇల్లు ఇరుగ్గా ఉంటేనే మనసులు దగ్గరవుతాయి. ఇల్లు పెద్దదనుకో మనకు తెలియకుండానే మనుషుల మధ్య దూరాలు పెరిగిపోతాయి. ఏం పర్వాలేదు, అందరూ ఇక్కడే ఉంటారు. ఇప్పట్లో మీరు వేరే ఇంట్లోకి వెళ్ళే ప్రసక్తే లేదు ఖరాఖండిగా చెప్పేసింది శాంతి. వావ్, కొటేషన్ అదిరింది అని ప్రియ నవ్వడం చూసి సారథి, అవును శాంతి చెప్పింది నిజమే ప్రియా, మీరు కొంచెం స్థిమితపడే వరకు సర్దుకుపోదాం, అద్దింటి సంగతి నిదానంగా ఆలోచిద్దాం అని భార్యకి వంతపాడాడు. వాళ్ళ అభిమానానికి ప్రియ కళ్ళు అప్రయత్నంగా చెమ్మగిల్లాయి. ఆ రోజంతా జాబ్ గురించి తప్ప వాళ్ళ మధ్య వేరే టాపిక్ లేకుండా పోయింది. ముగ్గురికి రాత్రంతా నిద్ర పడితే ఒట్టు. ఉదయమే లేచి గబగబా తలంటుకుని ఉన్నవాటిలో మంచిది లేత గులాబీ రంగుకి పువ్వుల బార్డరున్న ఆర్గండి చీర కాంట్రాస్ట్ బ్లౌజ్తో అందంగా ముస్తాబైన ప్రియకు శాంతి పెరట్లో పూసిన ఎర్ర గులాబీ తెచ్చి పిన్నుతో లూజ్గా అల్లి సగం వదిలేసిన జడకి ఓ పక్క చూడముచ్చటగా అమర్చి, ఒక్క క్షణం రెప్ప వాల్చకుండా చూస్తూ, అబ్బా ఈ చీరలో ఎంత ముద్దొస్తున్నావే, కాలేజీ కుర్రాళ్ళు నువ్వు చెప్పే లెసన్ వినడం మానేసి నిన్నే గుడ్లప్పగించి చూస్తూ కూర్చోవడం ఖాయం నవ్వుతూ ఆట పట్టించింది. ప్రియ మొహం చిట్లించి, చిచి అవే మాటలే, వినడానికే నాకు ఎలాగో ఉంది. పాఠాలు చెప్పే పంతులమ్మంటే విద్యార్థులకి తల్లిలాంటి తెలుసా సీరియస్గా అంది. శాంతి నాలుక కరుచుకుంది. సారీ, నేనేదో సరదాగా జోక్ చేశానంతే. అమ్మననుకో అమ్మమ్మననుకో నీ ఇష్టం. సరే కానీ త్వరగా రెడీ అవ్వు, నిన్ను డ్రాప్ చేసి ఆయన ఆఫీస్కి వెళ్తారు. ప్రియ బెరుగ్గా చూసింది. మీ వారికెందుకే శ్రమ, బస్టాప్ దగ్గరే కదా, ఆ రూట్లో వెళ్ళే బస్సు ఏదో చెప్తే నేను వెళ్తాను కదా. వెంటనే శాంతి, నీ మొహం, ఈ మహానగరంలో ఒక స్టాప్లో దిగబోయి మరో చోట దిగామంటే నిన్ను వెతకలేక నేను టెన్షన్తో చావాలి. మీ అమ్మకి బామ్మకి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని మాటిస్తేనే ఇక్కడికి పంపించడానికి ఒప్పుకున్నారు. అందుకే సిటీ వాతావరణం అలవాటు అయ్యే వరకు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. అయినా ఆయన వెళ్ళే రూటే అది, ఇబ్బంది ఏం లేదు, నోరు మూసుకుని వెళ్ళు చనువుగా కసిరింది. సరే తల్లి, ప్రస్తుతం నా గార్డియన్ నువ్వే కదా, నీ మాట వినక తప్పుతుందా అంటూ సారథి బైక్ మీదనే కాలేజీకి బయలుదేరింది. ఆఫీస్ రూమ్లో అడుగుపెట్టి ప్రిన్సిపాల్కి విష్ చేయగానే ఆయన వెంటనే, చూడమ్మా, ఈరోజు ఒక సీనియర్ లెక్చరరు రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, ఆయనకు ఫేర్వెల్ పార్టీ ఇస్తున్నాం, హాఫ్ డే వరకే క్లాసులు జరుగుతాయి, టైం టేబుల్ ఇచ్చే వరకు వెయిట్ చెయ్యి అని చెప్పి మేడంకి స్టాఫ్ రూమ్ చూపించమని ఆయాన్ని పురమాయించారు. స్టాఫ్ రూమ్లోకి అడుగు పెట్టగానే కోఆర్డినేటర్ నవ్వుతూ విష్ చేసి స్టాఫ్కి పరిచయం చేస్తుండగా ఇంచుమించు తన వయసే ఉన్న ఒక లేడీ లెక్చరర్, మేడం మీరు హైదరాబాద్కి కొత్తగా వచ్చారేమో కదూ, నిలువెల్లా శల్య పరీక్ష చేస్తూ అడిగింది. ఆ చూపులకు ప్రియ కాస్త ఇబ్బంది పడుతూనే అవునన్నట్లు తలూపింది. ఆమె నవ్వుతూ, అనుకున్నాను, మీ కట్టుబట్టు చూసినప్పుడే నాకు అర్థమైంది. By the by I'm Shobharani, నా సబ్జెక్ట్ హిస్టరీ అంటూ చొరగా వచ్చి పక్కనే కూర్చుంది. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.